విశాఖ నగరంలోని అంబేద్కర్ హాల్లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర జిల్లా కార్యకర్తల రాజకీయ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సమైక్య పోరాటంతోనే రాజ్యాధికారం, రాజ్యాధికారంతోనే సమస్యల పరిష్కారం అనే అంశాలపై చర్చించారు. అనంతరం జాతీయ కార్యవర్గ ప్రతినిధి మోహన్ లాల్ పాటిల్ మాట్లాడుతూ సమాజంలోని భారతీయ సామాజిక, రాజకీయ, న్యాయ అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ సదస్సు నిర్వహించామన్నారు. ముఖ్యంగా గ్రామీణ స్థాయి నుంచి ప్రజలకు ఈ అంశాలపై వివరించి ప్రజలను చైతన్యవంతులను చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఆధ్వర్యంలో వీటి పరిరక్షణకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
పేరు జ్యోతి కొత్తపల్లి. ఆ, నేను రీసెంట్గానే టాలెంట్ షో అనేది కండక్ట్ చేశాను. హోప్ఫుల్లీ సక్సెస్ఫుల్ అయ్యింది అది కూడా. అండ్ కమింగ్ అప్ నేను డ్రాయింగ్ కాంపిటీషన్ అంటే పెయింటింగ్ కాంపిటీషన్ అనేది అందరికీ పెడదాం అనుకుంటున్నాను. Because ఏ మనిషిలో ఎ- ఎలాంటి క్రియేటివిటీ ఉందో లేకపోతే వాళ్ళ ఎలాంటి టాలెంట్ ఉన్నదో దీని త్రూగానే మనకు తెలుస్తుంది. వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ అంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనుకొని మనకు తెలుస్తుంది. పెద్దోళ్ళైనా సరే, ఎవరైనా సరే. సో వాళ్ళ ఉన్న టాలెంట్ని బయటికి పెడదామని ఒక చిన్న ప్లాట్ఫామ్ అనేది ఆ, చేద్దాం అనుకుంటున్నాను. Thank you so much స్వర్ణ గారు, ఉమేష్ గారు, అనుష, దేవిశ్రీ అండ్ తరుణ్, వీళ్ళందరూ నాకు ఎంత సపోర్టివ్గా చే సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో మాత్రం. Thank you so much for enroll చేయాలి అంటే ఆ, నా వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేసుకోవచ్చు. That is seven three eight six one five three two eight two. ఇది నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు పింగ్ చేయొచ్చు. And there is no age limit అండి. ఈ విషయం మీద నేను ఎవరికి ఏజ్ లిమిట్ అనేది పెట్టలేదు. సో బట్ ఇందులో కూడా చాలామందికి డౌట్స్ ఏమి ఉంటాయి అంటే, ఏజ్ లిమిట్ లేదు కదా, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి పెట్టినప్పుడు అన్న పెద్దవాళ్ళకే ఆ, అంటే విన్నర్ అయిపోతారు కదా అనుకుని అంటారు. సో ఈ విషయంలో మాత్రం కేటగిరీ వైజ్గా డివైడ్ చేసేసాను. చిన్నపిల్లలది చిన్నపిల్లలు, పెద్ద పిల్లలకి పెద్ద పిల్లలది, అండ్ బయట వాళ్ళది అంటే ఇంకా పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి డిఫరెంట్. సో అలాగా. And the theme over here is about the nature అండి. నేచర్ గురించి అయినా ఏదైనా పెయింటింగ్ చేయాలి. At the same time rainfall, mountain అయినా రెయిన్ఫాల్ అయినా నేచర్ అయినా. Thank you so much.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, నా పేరు అన్మిష్ వర్మ. ఆ, నేను world martial arts champion and అలాగే ఇంటర్నేషనల్ మౌంటైనర్ని. సో రీసెంట్గా జరిగిన కెనడా వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ కొట్టి ఇండియాకి హ్యాట్రిక్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను. అండ్ అలాగే వరల్డ్లోని హైయెస్ట్ మౌంటైన్స్ అని విత్ ఇన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి వరల్డ్ టాప్ సిక్స్లో ఉన్నాను. అండ్ నెక్స్ట్ నార్త్ పోల్ స్కీకి వెళ్తున్నాను to make our India more proud. And ఈ విజేఆర్ వాళ్ళతో కొలాబరేట్ అవ్వటం అండ్ వీళ్ళతో పాటు అసోసియేట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఆ, వీళ్ళు చేసే ముఖ్యంగా ఈ టాలెంట్ హంట్స్, అది కల్చరల్ యాక్టివిటీస్ అవ్వచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, సింగింగ్ అవ్వచ్చు, చాలా యాక్టివిటీస్లో చాలా మంచిగా ఆ, రాబోయే యువతను కానీ టాలెంట్ హంట్ చేసి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నారు. అండ్ అలాగే ఆ, ఈ ఆ, నెలాఖరులోని ఒక పెయింటింగ్ కాంపిటీషన్ లాంటిది పెడదాం అనుకుంటున్నారు. సో దానివల్ల ఆ, పిల్లల్లో ఆ, ఈ ఇమాజినరీని ప్రజెంట్ చేసే ఒక నైపుణ్యం బాగా డెవలప్ అవుద్ది. సో వాళ్ళందరికీ ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీ కల్పిస్తున్న విజయవారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ thank you చెప్తున్నాను. Thank you very much. జై భారత్.
నా పేరు స్వర్ణ. నేను బేసిక్గా ఫే fashion designer and I W C Ocean City member and అదేవిధంగా పొలిటికల్లో కూడా ఉన్నాను. ప్రతి పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. సో సింగింగ్ అనుకోవచ్చు, డాన్సింగ్ అనుకోవచ్చు, everything, every talent will be there in childrens. Childrens అనే కాదు, ఏజ్ లిమిటెడ్ అని లేదు ఇందులోని. సో ఈ క్రియేటివిటీ పెయింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలామంది పిల్లలు బ్యాక్ ఉండిపోతున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు విజేఆర్ అని ఆ, ఒక సంస్థ ద్వారా అందులో తన విజేఆర్ అనే అబ్బాయి వాళ్ళ మదర్ జ్యోతి అనే ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ని చేయబడుతుంది. సో ప్రతి ఒక్కరి పిల్లల్ని కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా దాని కాన్సెప్ట్ బేస్ మీద ఆ ఈవెంట్ చేయాలని, అలాగే డేట్ కూడా మెన్షన్ చేస్తాం. First of all registration enroll చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. As soon as possible event కూడా ముందుకు నడిపిస్తామని కోరుకుంటూ ఈ అన్- ఇక్కడికి వచ్చిన అందరూ కూడా thank you చెప్తూ thank you so much.
This is Anusha, and I've been working as a supervisor in Content Company. So I'm feeling very delighted to work with the V J R organization. So earlier, if you could see, uh, recently uh, we just had a talent hunt where the kids has projected their talent and there was a mesmerizing show. And going forward, we are just looking forward for this uh, painting competition, and we would really encourage everyone. There's no age limit, and the theme would be nature. And we will we are just looking forward for everyone's active participation. And thank you so much.
I'm Doctor Devishri. I'm a musculoskeletal and a sports physiotherapist, and I am a first runner-up in Missus India Andhra Pradesh. V J R organization వాళ్ళు ఈ మంత్ ఎండ్లో ఆర్ట్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. So in April we have a World Art Day. So దానికి సంబంధించి వీళ్ళు ఫెబ్లో ఫెబ్ ఎండ్లో వాళ్ళు ఆర్ట్ కాంపిటీషన్ అనేది ప్రతి ఒక్కరికి కండక్ట్ చేస్తున్నారు. There is no age limit, everyone can participate. So మనకి వరల్డ్ ఆర్ట్ థీమ్ ఈ ఇయర్ వచ్చేసి the garden of expression, cultivating community through the art. So మనం ఇచ్చిన థీమ్ కూడా ఎవరైతే ఎన్రోల్ చేసుకోవాలనుకుంటున్నారో, సో వాళ్ళు థీమ్ రెయిన్ఫాల్ కానీ లేదా నేచర్ గురించి కానీ వాళ్ళు ఏదైనా ఆర్ట్ వేయచ్చు. సో మేము చూసేదల్లా ప్రతి ఒక్కరిలోని ఏ టైప్ ఆఫ్ ఆర్ట్ అనేది వాళ్ళు ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నారో they are most welcome. Two hundred అనేది రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందండి.
సో ఇందులో ఎనీ టైప్ ఆఫ్ ఆర్ట్ మీరు ఎగ్జిబిట్ చేయొచ్చు. So all the material which you want to exhibit there మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. The drawing sheets కానీ, what ever material, మీరు క్రయాన్స్ యూస్ చేసిన, పాస్టల్స్ యూస్ చేసిన, ఎనీ టైప్ ఆఫ్ ఆర్ట్ మీకు ఇష్టమైంది మీరు అక్కడ ఎగ్జిబిట్ చేయొచ్చు. అండ్ ఇందులో మనం టాప్ త్రీ అనేది ప్రతి ఒక్క కేటగిరీకి సెలెక్ట్ చేస్తాము, and there will be three consolation prizes for each category.
V J R kids and kids talent and fashion show ఏదైతే మనకు జరిగిందో, సో ఇది ఈ సిరీస్లో నెక్స్ట్ పార్ట్ వచ్చేసి డ్రాయింగ్ కాంటెస్ట్ అండి. సో ఆల్రెడీ మన మేడం గారు చెప్పారు కదా, just I want to add a few points to that. ఇందులో వచ్చేసి మనకి ప్రతి పార్టిసిపెంట్కి సర్టిఫికెట్స్ అనేవి ఇస్తారండి, టాప్ త్రీ కేటగిరీస్కి ఇస్తారండి. Okay, and theme is nature. ఏదైనా సరే ప్రకృతికి ప్రకృతికి రిలేటెడ్గా సంబంధించి ఏదైతే పెయింటింగ్ మీరు ఏదైతే మీరు గీద్దాం అనుకుంటున్నారో you can do that. Okay, all the very best. Thank you so much.